షాదాబ్ బిర్యానీ అది జస్ట్ ఫుడ్ మాత్రమే కాదు, హైదరాబాద్ ఎమోషన్ అంటుంటారు చాలా మంది. హైదరాబాద్ విజిట్ కు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే చార్మినార్ చూసి షాదాబ్ బిర్యానీ తిని వెళ్తుంటారు. పాత బస్తీకి అదో ల్యాండ్ మార్క్ అయ్యింది. ఒక రకంగా టేస్ట్ కూడా ఓ రేంజ్ అంటూ షాదాబ్ బిర్యానీ లొట్టలేసుకుంటూ తింటుంటారు చాలా మంది. అయితే ఒక నెటిజన్ చేసిన పోస్టు ఇప్పుడు షాదాబ్ బిర్యానీ అంటేనే భయం పుట్టిస్తోంది. షాదాబ్ చికెన్ లో హానికారక రంగులు కలుపుతున్నారని ట్విట్టర్ లో పోస్ట్ చేసిన విజయ్ గోపాల్ అనే వ్యక్తి ఏకంగా సీఎం రేవంత్ రెడ్డిని ట్యాగ్ చేశారు. హైకోర్టు రోడ్డులోని షాదాబ్ రెస్టారెంట్ లో తాను చికెన్ తిన్నాడని, అయితే భోజనం చేసిన తర్వాత 5 గంటల వరకు చేతులకు అంటుకున్న రంగు పోలేదని రాసుకొచ్చాడు. హోలీ ఆడినప్పుడు చేతులకు ఎలా రంగులు అంటుకుంటాయో ఆ చికెన్ తిన్న తర్వాత కూడా అలానే అనిపించింది. ఇది చాలా డేంజర్ అంటూ రాసుకొచ్చాడు. షాదాబ్ హోటల్ పై చర్యలు తీసుకోవాలంటూ సీఎం రేవంత్ తో పాటు హైదరాబాద్ మేయర్, జిహెచ్ఎంసీ కమిషనర్ ను ట్యాగ్ చేశారు. చికెన్ ఐటమ్స్ కొన్నిటికి ఫుడ్ కలర్ యాడ్ చేసి హోటల్స్ లో కుక్ చేస్తుంటారు. ఇలాంటి ఫుడ్ కలర్స్ డేంజర్ అని డాక్టర్లు ఎప్పటి నుంచో చెప్తున్నారు. అయితే విజయ్ గోపాల్ ట్వీట్ తో మళ్ళీ ఇది చర్చకు వచ్చింది. విజయ్ గోపాల్ ట్వీట్ తో భయం మొదలైంది. ఆయన ట్వీట్ పై నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. దీంతో షాదాబ్ బిర్యానీ, షాదాబ్ చికెన్ గురించి ఎక్కువ చర్చ జరుగుతోంది.